శ్రీ మాత్రే నమః. లలితా సహస్రనామాలు 44 శ్లోకాలు ఇదివరకు చదువుకున్నాం కదా. ఇప్పుడు 45వ శ్లోకం ఏమిటో దాని అర్థం ఏమిటో చెప్పుకుందాం. అది ఏమిటంటే, నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర. నిత్యముక్త అంటే ఎల్లప్పుడూ కూడా ముక్తిని ప్రసాదించేది. ఎల్లప్పుడూ మనకి ముక్తిని అమ్మ ప్రసాదిస్తుంది. నిర్వికార అంటే వికారములు లేనిది. అంటే పుట్టుక, చావు, నాశనము ఇలాంటి వికారాలు ప్రతి జీవికి కూడా 6 వికారాలు ఉంటాయి. అటువంటి వికారాలు లేనిది అమ్మ. నిష్ప్రపంచ, ప్రపంచముతో సంబంధం లేనటువంటిది. అంటే ప్రపంచం అంటే ఈ పంచభూతాలతో సంబంధం లేనటువంటిది అమ్మ. అమ్మకు జననం, పుట్టుక, నాశనం ఇవేమీ లేవు. ఆమె విశ్వమంతటా వ్యాపించి ఉండే ఒక చైతన్య పదార్థం అమ్మ. నిరాశ్రయ, అమ్మ ఆశ్రయురాలు కాదు. అమ్మే అందరికీ ఆశ్రయం కలిగించే అమ్మ ఇంకొకరి మీద ఆశ్రయానికి వెళ్ళదు కదా అనే అర్థంలో చెప్పారు. నిత్య శుద్ధ అంటే ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధముగా ఉండే అమ్మ. అమ్మ ఎప్పుడూ కూడా పరిశుద్ధంగా ఉంటుంది. నిత్య బుద్ధ అంటే ఎల్లప్పుడూ కూడా చైతన్యాన్ని, జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. నిరవధ్య అంటే ఎటువంటి లోపము దోషము లేని సకల సులక్షణ రూపంతో ఉండేది అమ్మ. అందుకే అమ్మని నిరవధ్య అంటారు. నిరంతర అంటే నిరంతరంగా భేదము లేనిది, ఛిద్రము లేనిది, అంతరము లేనిది. అంటే అమ్మ పరిపూర్ణమైన స్వరూపము గలది అని అర్థంలో నిరంతర అని చెప్పబడింది. ఈ విధంగా 45వ శ్లోకంలో అమ్మ లక్షణాలను వర్ణించడం జరిగింది. అయితే మీరు కూడా ప్రతిరోజు మీ ఇంట్లో లలితా సహస్రనామాలను చదివి అమ్మ యొక్క లీలలను చెవి చూడండి. ఎవరో చెప్తే కాదు, మీరు స్వయంగా తెలుసుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని, వీడియో పూర్తిగా చూస్తారని మరీ మరీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః.